కార్నివాల్ అనగానే పిల్లల మొహాలు వెలిగిపోతాయి. ఎంతైనా రైడ్స్ దగ్గర ఉండే హడావిడే వేరు. సమ్మర్ వచ్చిందంటే చాలు ఏరియాకు ఒక కార్నివాల్ ఉంటది ఇక్కడ. ఈ వీకెండ్ అంతా కార్నివాల్స్ తో బిజీగా ఉన్నాం, ఎందుకంటే పిల్లలకి చాలా ఇష్టమైన అంటే రైడ్స్. సన్యుకైతే రోజు పండగనే, తిండి లేకుండా నడుస్తుంది. ఇలాంటి టికెట్ బాక్సులు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. దానిలోనే మనం టికెట్స్ తీసుకోవాలి. ఏ రైడ్ కి ఎన్ని టికెట్స్ ఉన్నాయి అనేది అక్కడికి వెళ్తే గానీ మనకు తెలియదు. కాబట్టి ఏదో కొన్ని అయితే తీసేసుకొని వెళ్ళిపోవాలి. ఇలాంటి కార్నివాల్స్ కి వెళ్ళినప్పుడే తెలుస్తుంది అమెరికాలో ఇంతమంది జనాలు ఉన్నారా అని. ఒక్కొక్క రైడ్ కి లైన్ అమెరికా నుండి హైదరాబాద్ వరకు ఉంది. ఈ లైన్లు ఎప్పుడైపోతాయో. ఈ రైడ్స్ దగ్గర ఎలాగో స్పేస్ లేదని కనీసం ఫుడ్ కోర్ట్స్ దగ్గర ఏమైనా చైర్స్ ఉంటే కూర్చుందామా అంటే అసలు ఇక్కడికి తినడానికే వచ్చినాం అన్నంత రేంజ్ లో ఒక్కొక్క ఫుడ్ కోర్ట్, అక్కడ కూడా లైన్ ఎంత కిలోమీటర్ దూరం. పాపం సన్యు కోసం రామ్ చాలా కష్టపడి అన్ని రైడ్స్ ఎక్కుతున్నాడు. మా ఇద్దరికైతే రైడ్స్ అంటే అస్సలు ఇష్టం ఉండవు, సన్యు కోసం మాత్రమే. ఈ కార్నివాల్ లో నేను ఎక్కిన రైడ్ ఇది ఒక్కటే. రిత్విన్ అయితే ఒక్క రైడ్ కూడా ఎక్కనీయలేదు, దానికి హైట్ సరిపోదని. అందుకే దానికోసం ఒక గేమ్ ఆడుతున్నా నేను. ఈ గేమ్ లో అయితే అసలు సంబంధం లేకుండా పెడతారు. కొట్టాల్సింది ప్లాస్టిక్ గ్లాస్ కు ఇంత హెవీ గన్. మళ్ళీ మాకు వచ్చిన గిఫ్ట్ కూడా గన్నే. ఈ గన్ని చూసుకొని రిత్వి అయితే చాలా హ్యాపీ ఫీల్ అయింది.